ఇవాళ ఇంకా పూజ వీడియో పెట్టదనుకున్నారు కదా, మార్నింగ్ పూజ చేసుకోవడానికి కుదరలేదు, సో ఈవినింగ్ చేసుకున్నాను. ఇవాళ అమ్మవారికి నైవేద్యం కూడా ఏం వండలేదు, అమ్మ పిన్ని ఉన్నారు కాబట్టి ఈ మాత్రమైనా చేసుకోగలుగుతున్నాను.
కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది.
అష్టోత్తరం కంపల్సరీ చదువుకుంటాను. మార్నింగ్ పూజ అయితే ఒక రకమైన పాటలు వింటూ పూజ చేసుకుంటాను. ఈవినింగ్ పూజ అయితే ఒక రకమైన పాటలు వింటూ పూజ చేసుకుంటాను. విడిగా పాట పాడాలంటే రాదు కానీ పాట ఫోన్ లో వస్తూ ఉంటే దాంతో కలిపి నేను కూడా పాడుతూ ఉంటాను. అమ్మవారి దగ్గర నైవేద్యంగా పాలు, దానిమ్మ గింజలు పెట్టి పూజ చేసుకున్నాను. పూజ ప్రశాంతంగా అయింది. అవును గాని నేను పంపించిన తాంబూలం అందిందా?
శ్రీమాత్రే నమః.